రేపటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యా సంస్థలు బంద్. సో ఇక్కడ మెయిన్ ఆర్టికల్ అయితే ఒకటి రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రేపటి సోమవారం పదిహేనవ తేదీ నుంచి ఉన్నత విద్యా సంస్థలను బంద్ చేస్తున్నట్లు రాష్ట్ర హయ్యర్ ఇన్స్టిట్యూట్ అసోసియేషన్ వెల్లడించింది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. రేపటి నుంచి విద్యార్థులు ఎవరు కూడా కాలేజీలకు రావద్దని పిలుపునిచ్చింది. Degree, engineering, pharmacy, M B A, M C A, B E D, nursing సహా అన్ని కాలేజీలకు బంద్కు పిలుపునిచ్చింది. టెన్త్ తర్వాత ఉన్న అన్ని కళాశాలల విద్యార్థుల తరగతులకు రావద్దని పేర్కొంది. ఇక అదే సమయంలో రేపటి నుంచి జరగాల్సిన పరీక్షలను సైతం నిలిపివేస్తున్నట్లు తెలిపింది. దీనిలో భాగంగా పరీక్షలను వాయిదా వేయాలని వర్సిటీలను కోరినట్లు తెలిపింది. విద్యార్థులు రేపటి నుంచి కళాశాలలకు రావద్దని వాటికి తాళాలు వేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఇక ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు నిలిపివేతపై ఆగ్రహం వ్యక్తం చేసిన అసోసియేషన్ ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలో హైదరాబాద్లో విద్యార్థులతో సమావేశం ఏర్పాటు చేయనుంది. ఇరవై రోజుల క్రితమే కాలేజీల బంద్పై సీఎస్కు నోటీసులు అయితే ఇచ్చామని, కనీసం ఇరవై ఒకటిలోగా పద్దెనిమిది వందల కోట్ల బకాయిలు చెల్లించాలని పేర్కొంది. ఇక విద్యార్థుల జీవితాలతో ప్రభుత్వం ఆడుకుంటుందని, అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి రెండో విడత బకాయిలను చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేశారు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి మొత్తం బకాయిలను చెల్లించాల్సిందేనని తమ డిమాండ్లో పేర్కొంది. ఇక ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రతి ఏడాది మార్చి ముప్పయో తేదీలోగా చెల్లించేలా జీవో ఇవ్వాలని అసోసియేషన్ పేర్కొంది.